నమస్తే అందరికీ, welcome to my channel. ఈరోజు మార్కెట్కి పోతే క్యారెట్ అసలు ఎంత అగ్వ ఉందంటే ఇంకా కొనేసినాము ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా. అట్లాగే క్యాబేజ్, అంత పెద్ద క్యాబేజ్ 10 రూపీస్కే ఇచ్చిర్రు. ఇంకా తీసేసుకున్నాం అనమాట. ఇది మా చిన్నప్పటి నుండి ఉంది ఇంట్లో. ఇంకా దీంతో ఫైన్గా గ్రేట్ చేసుకోవాలని చెప్పేసి అయితే ఫస్ట్ నేను స్టార్ట్ చేసిన. ముందే పీల్ ఆఫ్ చేసి పెట్టుకున్నాం అనమాట. తర్వాత ఇంకా నేను కొంచెం గ్రేట్ చేసిన, ఇంకా నా వల్ల అయితేలే తమ్మునికి ఇచ్చేసిన, నేను చాయ్ పెట్టుకొస్తా అని చెప్పేసి. ఈవినింగ్ టైం ఇక అదే చేసుకొని చపాతీలు చేసుకొని తిందామన్నట్టు ఇంకా మంచూరియా చేయడం అయితే స్టార్ట్ చేసినాం అనమాట. ఇక్కడైతే నేను చాయ్ పెడుతున్నా. చిన్నప్పటి నుంచి మా నాయనమ్మ దగ్గర నుంచి నేనైతే ఒక అలవాటు నేర్చుకున్నా. ఏంటంటే పాలు ఎన్ని పోస్తామో అంతకంత నీళ్ళు కూడా పోయడము. ఇంకా మా నాయనమ్మ అయితే హాఫ్ లీటర్ పాల ప్యాకెట్ తీసుకొచ్చేది. అందులో ప్యాకెట్లో కూడా నీళ్ళు పోసి ఇట్లా ఇట్లా అనేసి నీళ్ళు పోసేదన్నమాట. ఇంకా చక్కెర చాయ్పత్తా అది నెలంతా రావాలి అని చెప్పి అయితే చూపిస్తున్నా. నా అవతారం చూసి ఏమనుకోకండి, నేను ఇంట్లో ఉంటే జడ కూడా అయ్యా, బాగా చిక్కు పట్టేసింది జుట్టంతా. ఇంకా ఆలోపు వెల్లుల్లిపాయ పొట్టు ఒలుచుకుంటున్నా అనమాట. వెల్లుల్లిపాయ వేస్తారు కదా మంచూరియాలో సన్నగా కట్ చేసి, సో దానికోసం అయితే ఇక్కడ వెల్లుల్లిపాయ ఒలుచుకుంటున్నా. తమ్ముడు చూసిండ్రా ఇంత అప్పుడే తురిమేసిండు క్యారెట్ అయితే మంచిగా. మా తమ్ముడు ఏంటంటే ఏదన్నా డిష్ చేస్తా అంటే పాపం మస్తు కోఆపరేట్ చేస్తాడు. ఇంకా మా రితిష కూడా ఇద్దరు. నేను ఒక షార్ట్ పెట్టినా అనమాట మంచూరియాదే, కాకపోతే అందులో క్లియర్గా లేదేమో రెసిపీ, రెసిపీ చెప్పండి రెసిపీ చెప్పండి అని అయితే చాలా కమెంట్స్ వచ్చినాయి. ఇంక ఇదైతే లాంగ్ వీడియో లాగా తీద్దాం అన్నట్టు తీస్తున్నా.
మళ్ళీ చదువుకున్నారు పిల్లలు.
నా చిట్టి తల్లి మోనిషా, మోనిషా. మా మోనిషా ఈ మధ్యలో బాగా ఇరిటేట్ అవుతుంది. అదేంటో అందరూ బోర్లా పడతారు పాకుతారు, కానీ మా మోనిషా పాకట్లేదు. కూర్చుంటుంది ఏమైనా సపోర్ట్ వెనకకు పెడితే కానీ అస్సలు పాకట్లేదు. కొందరు పాకరంట, అంటే అడిగితే వేరే వాళ్ళు చెప్పిండ్రు అనమాట. కొంతమంది పిల్లలు పాకుతారు, కొందరు డైరెక్ట్ నడుస్తారని అయితే చెప్పిండ్రు. ఇంకా చూడాలి ఈమె డైరెక్ట్ నడుస్తుందేమో. ఇంక ఇట్లయితే ఆడుకుంటుంది ఈవినింగ్ టైము. వాళ్ళమ్మ ఫుల్ నెత్తికి నూనె పెట్టేస్తుంది అనమాట. ఇట్లా ఈవినింగ్ కూడా స్నానం చేయిస్తారా అని కొందరు అడిగినరు. మేమేం చేయించమండి. ఇక్కడైతే మా అత్త ఇల్లు ఊక్కుంటూ వచ్చేస్తుంది. ఈమెకి ఇల్లు ఊడవడం అంటే చాలా ఇష్టం. ఈ పని అయితే అస్సలు ఎవరికి చెప్పదు, ఆమెనే చేస్తుంది అనమాట. చాలామంది అంటారు మీ అత్తని వీడియోస్లో చూపించవచ్చు కదా అని చెప్పేసి. ఇంకా ఇప్పటి నుంచి ఆమెను కూడా చూపిస్తా. ఇక్కడైతే ఆమె ఇల్లు ఊడ్చుకుంటుంది. అండ్ సోఫా కవర్లు అయితే ఇవి ఎన్నిసార్లు సెట్ చేసినా పడిపోతూనే ఉంటాయి, ఊడిపోతూనే ఉంటాయి. ఇంకా నేనైతే కిచెన్లోకి వచ్చేసిన. అదేందో కానీ మస్తు దాహం వేస్తుంది ఈ మధ్యలో, ఎన్ని నీళ్ళు తాగినా దూపారట్లేదు. చాయ్ చూసిండ్రా ఎంత మంచిగా మసులుతుందో. నేను నీళ్ళు ఎక్కువ పోసి బాగా మసలు పెడతా, అది మంచి కలర్ వస్తుంది అనమాట. ఈ మధ్యలో నేను యాడ్ చూసి వాగ్ బక్రీ చాయ్ అది టీ పౌడర్ తీసుకొచ్చిన అనమాట డీమార్ట్ నుంచి. మస్తు అవుతుంది అది చాయ్. నేను సుమా గారి యాడ్ చూసిన అనమాట, యాంకర్ సుమాది. అప్పటి నుండి ఇదే తీసుకొస్తున్నా. ఇంకా చాయ్ అయితే అందరికీ ఫిల్టర్ చేసి పోసేస్తున్నా అనమాట. జనరల్లీ మా అక్క చాయ్ తాగదు, ఎప్పుడైనా తాగుతుంది అనమాట.
ఇంకా చాయ్ అందరికీ ఈక్వల్ ఈక్వల్గా ఉండాలని చెప్పి కప్పులలో ఇట్లా పోస్తున్నా. మీరు కూడా ఇట్లనే పోస్తారా? ఎవరికైనా తగ్గితే అందులో నుంచి ఇండ్ల నుంచి కలిపి ఈక్వల్గా చేసే అలవాటు ఎంతమందికి ఉంది వాళ్ళు కమెంట్ చేయండి. ఇంకా అందరికీ పట్టుకపోయి ఇస్తున్నా అనమాట. మా తమ్ముడైతే మంచిగా అది తురిమేస్తుండు. మోనిషాని మేము అట్లా కింద వేస్తామన్నమాట. తనది పరుపు ఉంటుంది కదా, దాంట్లో వేసేస్తే మంచిగా ఆడుకుంటుంది కొంతసేపు, కాళ్ళు చేతులు ఇట్లా ఫ్రీ అవుతాయి అని అంటారు. సో అట్లా వేస్తామన్నమాట. ఇంకా మా రితిషాకైతే మోనిషాని ఎత్తుకోవాలని చాలా ఇష్టం. స్కూల్ నుండి వస్తూ వస్తేనే మోనిషా దగ్గరికే వస్తుంది ఫస్ట్. నేనేమో ఉర్లుతా ఉంటా, పోవే చేతులు కాళ్ళు కడుక్కొని రాపోవే అని చెప్పేసి. ఇంకా మా అక్క కూడా చాయ్ తాగుతుంది ఈరోజు. మా అక్కని మిల్క్ అండ్ బ్రెడ్ తినమన్నారు చాలామంది, మిల్క్ ఎక్కువ వస్తాయి అంట బ్రెడ్ తినడం వల్ల. కానీ ఇంకెప్పుడైనా డీమార్ట్కి పోతేనే బ్రెడ్ తెచ్చుకుంటాం, అక్కడైతే ఆఫర్స్ బాగుంటాయి కదా. ఏదున్నా మేము చిన్న చిన్న వస్తువులు కూడా ఈ మధ్యలో డీమార్ట్ నుంచి తెచ్చుకుంటున్నాం. ఏంటంటే దగ్గరనే అనమాట, బండి మీద పోతాడు తమ్ముడు. ఇంకా పాల ప్యాకెట్లు కూడా అక్కడ చాలా ఆఫర్లు ఉంటున్నాయి. ఈ మధ్యలో పాలు కూడా ఎక్కువ అక్కడ నుంచే తీసుకొచ్చుకుంటున్నాం. ఒకరోజే ఒక 2 లీటర్లు 3 లీటర్లు తెచ్చుకుంటే వారం అంతా డీప్లో పెట్టేస్తున్నాం, డీప్ ఫ్రిడ్జ్లో అవే వస్తున్నాయి అనమాట. ఇంకా తమ్ముడు అయితే ఇంకా మంచిగా ఫైన్గా గ్రేట్ చేసేసిండు క్యాబేజ్ ఇంకా క్యారెట్. ఈలోపు మేము చాయ్ కూడా తాగేసినాము. ఇక చేయడం స్టార్ట్ చేద్దాం అనుకొని కిచెన్లోకి అయితే వచ్చేసిన. మా అక్కనే వీడియో తీస్తుంది అనమాట. నా దగ్గర ట్రైపాడ్ అట్లాంటివి ఏమీ లేవు, అందుకే ఒకరం వంట చేస్తే ఒకరము ఇట్లా వీడియో తీస్తామన్నమాట. కొందాంలే ఇంకా ఎందుకు, ఫస్ట్ అయితే నేను ఏం చేయొద్దు, వీడియోస్ కంటిన్యూ చేయొద్దు అనుకున్నా. కొంచెం మంచిగా వ్యూస్ వచ్చినాయని అప్పటి నుంచి చేస్తున్నా. కానీ ఈ మధ్యలో ఎందుకో వ్యూస్ చాలా తగ్గిపోయినాయి, రావట్లేదు. ఇంకా మైదా పిండి వేస్తున్నా అనమాట ఫస్ట్ ఇంట్లో క్యాబేజ్, క్యారెట్, అందులోనే మైదా పిండి, కొంచెం కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవాలి. సారీ, ఫస్ట్ వేసింది కార్న్ఫ్లోర్, ఇప్పుడు వేసింది మైదా అనమాట. ఇంకా కారం స్పైసీనెస్ పట్టి ఎవరికి ఎంత ఇష్టమో అంత వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి కొందరు వెయ్యరు ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్, కానీ వేస్తే మంచి టేస్ట్ వస్తుంది. అదేందో నేను చైనీస్ ఫుడ్స్ కూడా ఇండియన్ ఫుడ్ లాగా చేసేస్తాను అనమాట. ఇంకా ఒకప్పుడు అయితే ధనియాల పొడి కూడా వేసేదాన్ని, కానీ ఇప్పుడు వేస్తలేను. ఇంకా అంత వేసి కలపాలి. వాటర్ ఏం అవసరం లేదు అసలు, క్యాబేజ్లో నుండి క్యారెట్ల నుంచి ఫుల్ వాటర్ వస్తాయి. అవి వేసి ఇట్లా కలుపుతూ ఉంటే సరిపోతుంది. అది నేను పెట్టాను కదా షార్ట్, దానిలో చాలామంది అడిగినరు అక్కడ డీటెయిల్స్ ఇవ్వండి, సారీ ఎలా చేశారో రెసిపీ చెప్పండి అనేసి అన్నారు. నాకు కమెంట్ బాక్స్లో ఎట్లా రాయాలో రెసిపీ మొత్తం తెలియదు అనమాట. ఇంకా సరేలే మళ్ళీ ఇట్లా వీడియో చేద్దాం అన్నట్టు చేసిన. ఉప్పు కొంచెం తక్కువైంది, ఈ స్టేజ్లోనే ఉప్పు చూసుకోవాలి, లేకపోతే ఉప్పు లేకపోతే ఆ తిండే వేస్ట్ అనిపిస్తుంది నాకైతే. ఇంకా ఉప్పు తక్కువ ఉందని చెప్పి మళ్ళీ ఉప్పు వేసి కలిపేసిన. ఇంకా మా మోనిషా అయితే అప్పుడప్పుడు ఇట్లా కిచెన్లోకి వస్తూ ఉంటుంది. వాళ్ళ మామ మస్తు ఇష్టం ఆమెకి, వాళ్ళ మామతానైతే చాలా మంచిగా ఉంటుంది. మా తమ్ముడు కూడా కాలేజ్కి రాగానే ఆమెను ఎత్తుకుంటాడు. ఇంకా కిచెన్లోకి వస్తే అయితే పైన లైట్ ఉంటుంది కదా, వెలుతురు చాలా ఉంటుంది. కిచెన్ చిన్నగా ఉంది కదా, సో లైట్ వేయంగానే చాలా వెలుతురు వస్తుంది అనమాట.
ఆమె కిచెన్లోకి వచ్చిన ప్రతిసారి ఏడుస్తున్నా కానీ ఏడుపు మానేస్తుంది. ఇంకా కలపడం అయితే అయిపోయింది, కొద్దిసేపు పక్కన పెట్టేసేయాలి. తర్వాత మంచూరియన్ బాల్స్ వేసేయడమే అనమాట. ఒక 10 మినిట్స్ పక్కన పెట్టినా చాలు. ఇంకా ఈలోపు నేను ఆ పిండిలన్నీ ప్యాకెట్లోనే కట్టి క్యాన్లో పెట్టేస్తున్నాను అనమాట. మళ్ళీ గుర్తుంటుంది, లేకపోతే అది అటే అయిపోయి దానికి పురుగులు వచ్చేస్తాయి. అబ్బా మా ఇంట్లో అయితే గ్రాసరీకి ప్రతి దాంట్లో పురుగులు వస్తున్నాయి, ఎందుకు అట్లా వస్తున్నాయో అర్థమే కాదు. అందరు కాంచు వాడమంటారు, కానీ ఇంకా అవి కొనేది ఇప్పుడు అంత లేదు అని చెప్పి ఉన్న ప్లాస్టిక్ వాటిలలోనే వేసి పెట్టిన అనమాట గ్రాసరీ అంతా. ఇక్కడ వెల్లుల్లిపాయ అట్లా రౌండ్గా చిన్నగా కట్ చేసుకున్నా అనమాట. ఇంకా మంచూరియన్ బాల్స్ లాగా ఇట్లా చేసేసుకుంటున్నా. ఇది చేయడం చాలా ఈజీయే. నాకేందంటే బయట నుంచి ఎప్పుడు ఏం తెచ్చుకున్నా అదేందో నాకు అర్థం కాదు, ఏదో ఒక వెరైటీ ఉంటుంది, టేస్ట్ అసలు నచ్చదు. నేను ఎప్పుడైతే డబ్బులు ఉన్నప్పుడు ఏదైనా బయట నుంచి తెచ్చుకుందామని తమ్మునితో తెప్పిస్తా కదా, చండాలంగా ఉంటాయి. ఈవెన్ ఎప్పుడైనా మిర్చీలు ఏమైనా తెప్పించినా కానీ చల్లగా ఉంటాయి, లేకపోతే సోడా ఎక్కువ అవుతుంది, ఎట్లనో అనిపిస్తుంది. ఇక ఇంట్లోనే అన్నీ చేసుకోవడం అయితే అలవాటు చేసుకున్నాం. మంచూరియా తెచ్చినా కానీ ఒక్కొక్కసారి మంచిగా ఉంటుంది, ఒక్కొక్కసారి బాగుండదు. ఇక కొంచెం కష్టపడితే ఇంట్లోనే చేసుకోవచ్చు, అందరం కడుపు నిండా తినొచ్చు అని చెప్పి ఇంట్లోనే చేయడం స్టార్ట్ చేసినాం ఈ మధ్యలో. ఇంకా మా తమ్ముడైతే మోనిషాని తీసుకొస్తా ఉంటాడు ఊరికే కిచెన్లోకి. ఇంకా మా రితిష అయితే యాజ్ యూజువల్ ఫోన్లో మంచిగా ఆడేసుకుంటుంది. ఇంకా మా అత్త ఫ్రెష్ అప్ అయ్యి పాపం వెనక నించుంది. ఎందుకో మా అత్తకి ఈ మధ్యలో హెల్త్ మంచిగా ఉంటలేదు. చూసారా ఎన్ని బాసనలు పడ్డాయి, అవన్నీ తోమాలి ఇది అయిపోయిన తర్వాత. మంచూరియన్ బాల్స్ ఇట్లా పిండి ముద్దలాగా చేసేసుకున్నాను అనమాట. ఇక నూనెలో వేయడమే. ఈ నూనె మళ్ళీ తర్వాత ఏం చేస్తారని ఒకసారి కమెంట్ చేసి ఉండే ఒక షార్ట్ వీడియోలో. నేనైతే రీయూజ్ చేస్తా అండి, రీయూజ్ చేయొద్దు అంటారు కానీ అంతగానం నూనె పాడేస్తామా? ఇక అది అట్లనే పెట్టేసి చేసే వంటలల్లో అదే వేస్తా అనమాట. ఏమో మరి అంతగానం పాడేయాలంటే నా మనసు అస్సలు ఒప్పుకోదనమాట. ఏదైతే అది అయిందని అయితే రీయూజే చేస్తాము. ఇంకా మా నాయనమ్మ ఉన్నప్పుడు కూడా నేను ఇట్లాంటి వంటలు చేసేదాన్ని. మా నాయనమ్మకు నూడిల్స్ అంటే ఎంత ఇష్టమో అసలు. ఈవినింగ్ పూట నూడిల్స్ వేసుకుంటుండే మేము అప్పుడప్పుడు, ఎగ్ నూడిల్స్. మా నాయనమ్మకు ఫ్రైడ్ రైస్, మ్యాగీ ఇట్లాంటివి చాలా ఇష్టం అనమాట. ఇవేంటంటే మంచూరియాలు కొంచెం లో ఫ్లేమ్లో పెట్టే కాల్చుకోవాలి, లేకపోతే పై పైన ఉడుకుతాయి కానీ లోపల అస్సలు ఉడకవు, అట్లనే ఉంటాయి. సో కొంచెం జాగ్రత్తగా కాల్చుకోవాలి. చూసారా ఇట్లా ఈ కలర్లో సూపర్ ఉంటాయి. అవేవో గులాబ్ జామున్ల లాగా అనిపిస్తున్నాయి నాకైతే వీడియోలో. మనము వేసేటప్పుడు పెద్ద మంట పెట్టుకోవచ్చు కానీ తర్వాత కొంచెం సిమ్లోనే పెట్టి కాల్చాలి. ఇదనే కాదు ఏదైనా సిమ్లో పెట్టకపోతే పైన పైన ఉడుకుతుంది, లోపల ఉడకదని నా బాధ. ఇంకా ఫస్ట్ అయితే కొంతసేపు హై ఫ్లేమ్లో, కొంతసేపు లో ఫ్లేమ్లో పెట్టి అయితే కాలుస్తున్నాయి. ఇక్కడ చపాతీ కోసం పిండి అయితే నానబెట్టి పెట్టుకుంటున్నాం అనమాట. ఇంకా చపాతీలు చేసుకుందాం దీనికి అని. మనకు ఆ రుమాలి రోటీలు అవన్నీ రావు కదా. మా తమ్ముడు ఏమన్నాడంటే బయట నుంచి రుమాలి రోటీ తెచ్చుకుందాం అక్క అని అన్నాడు. ఏం అవసరం లేదు, ఒక్కటి 15 రూపాయలు ఎందుకు, అయినా అది మైదా పిండి కదా అని చెప్పేసి ఇంకా గోధుమ పిండితోటి ఇంట్లో రొట్టెలకైతే నానబెట్టేసిన. ఇంక ఇప్పుడు మంచూరియన్ ఏం చేయాలంటే కొంచెం నూనె పోసుకొని అందులో వెల్లుల్లిపాయ, ఉల్లిగడ్డ, ఇది పచ్చిమిర్చి అవన్నీ వేసుకోవాలి. ఇదేమో మంచూరియన్ సూప్ పౌడర్, సూప్ అనమాట. అందులో పౌడర్ లాగా ఉంటుంది, అది కొంచెం వేసుకొని నీళ్ళు పోసుకొని ఇట్లా డైల్యూట్ చేసుకోవాలన్నమాట. అది మంచిగా ఇట్లా కరిగిపోతుంది. ఇంట్లోనే క్యారెట్ ముక్కలు అవన్నీ వస్తాయి. ఇంకా ఈ నీళ్ళు ఏంటంటే ఇంట్లోకి పోసేసేయాలన్నమాట. జనరల్లీ సాస్లు అవి ఇవి వేస్తారు కదా, సోయా సాస్, వెనిగర్ అవి ఏం లేకుండా ఈ మంచూరియన్ సూప్ తోటి కూడా చేసుకోవచ్చు అనమాట. ఇంక ఇవి ఇంట్లో పోసేయడమే. ఈ వాటరు పోసేస్తే ఏంటంటే వితిన్ ఫ్యూ మినిట్స్లో అది కలర్ మారుతూ ఉంటుంది. ఇట్లా ఉడికి సాస్ లాగా మంచిగా ఇట్లా అవుతుంది అనమాట, సూప్ లాగా. మనం టొమాటో సూప్ చేసుకుంటే ఎట్లయితుందో అట్లనే అవుతుంది. ఇంకొన్ని నీళ్ళు పోస్తున్నా అనమాట, నాకు సరిపోయినట్టు అనిపించలేవు. ఇంకా నీళ్ళు పోసి ఇది సూప్ లాగా అయితే రెడీ చేసేసుకోవాలి. ఇది ఇట్లా ఉడుకుతున్నప్పుడు మనం చేసుకున్న మంచూరియన్ బాల్స్ ఇందులో వేసేసేయాలన్నమాట. ఇందులో వేయడం వల్ల ఏంటంటే అవి జ్యూసీ జ్యూసీగా సాఫ్ట్గా మంచిగా అవుతాయి. ఫస్ట్ ఏమో క్రంచీ క్రంచీగా ఉంటాయి కదా ఉట్టివి. ఇక ఈ సూప్లో వేయంగానే అవి కొంచెం మంచిగా సాఫ్ట్గా మెత్తగా అవుతాయి అన్నమాట. మనకు ఎక్కువ సూపీ సూపీ కావాలనుకుంటే ఇంకొంచెం వాటర్ ఎక్కువ వేసుకోవాలన్నమాట. ఇక నేనైతే కొందరు డ్రైగా చేస్తారు, మొత్తం డ్రైగానే, కానీ నేను కొంచెం ఇట్లా రొట్టెలా పెట్టుకొని తినేటట్టు చేసిన అనమాట. ఇదేం విచిత్రమైన కాంబినేషన్ అనుకోకండి, ట్రై చేయండి, బాగానే ఉంటుంది. జనరల్లీ ఇది స్టార్టర్ లాగా ఉట్టివి తింటారు, కానీ మేము రొట్టెలో నంచుకొని తింటున్నాం అనమాట. ఇంక ఇక్కడ రొట్టెలు కూడా చేస్తున్నా నేను. జనరల్లీ మేము చపాతీ గిపాతీ అనము, రొట్టె అనే అంటాము. నాకు ఒకప్పుడు రొట్టె చేయడం అస్సలు వచ్చేది కాదు, నేర్చుకుంటున్నా ఈ మధ్యలో, కానీ షేప్ అయితే పర్ఫెక్ట్గా రాదు. మా నాయనమ్మ ఎట్లా చేస్తుంది అంటే రొట్టెని కొంచెం చేసి నూనె అద్ది ఇట్లా దాన్ని మడతపెట్టి చేస్తుంది, లేయర్స్ లేయర్స్ సూపర్గా వస్తుంది. అట్లా మా అక్కకు వచ్చేదనమాట. మా డాడీ అప్పట్లో డ్యూటీలు వేసేటోళ్ళు, మా డాడీకి అసెంబ్లీ డ్యూటీ అది ఇది. అయితే అక్కడికి మా డాడీ చపాతీ పక్కా కట్టుకోపోతుండే, చపాతీ ఏదైనా కర్రీ కట్టుకొని పోతుండే అనమాట. సో మా డాడీ కోసం మా నాయనమ్మ చేసేది. ఇంకా అది చూసి మా అక్క నేర్చుకుంది, కానీ నాకైతే షేప్ చూసిండ్రా ఎట్లొచ్చిందో, అట్లొస్తాయి అనమాట చిత్ర విచిత్రంగా. ఇంక ఇక్కడైతే మన రొట్టెలు మంచూరియాలు అన్నీ రెడీ అయిపోయినాయి. ఇక తిందామని అయితే కూర్చున్నా. చూసిండ్రా ఎంత సూపి సూపిగా చేసినా అవి డ్రై అయిపోయినాయి. ఇంకా అందరం తలా రెండు రొట్టెలు ఇంత ఇంత మంచూరియా వేసుకొని అయితే తిన్నాం ఆ రోజు డిన్నర్కి. ఇంక ఇదే అన్నం గిన్నం ఏం వండలే అనమాట. ఇంకా మా తమ్మునికి సరిపోకపోతే ఇంకో రొట్టె తినరా అని చెప్పినా, కానీ ఆడు కూడా తినలే. రెండు రెండు రొట్టెలు ఇంత మంచూరియా తినేసరికి కడుపు కూడా ఫుల్ అయిపోయింది. ఎప్పుడన్నా ఈవినింగ్ టైమ్స్ మేము ఇట్లానే చేస్తామన్నమాట. ఫ్రైడ్ రైస్ అన్నా నూడిల్స్ అన్నా ఏదో ఒకటి తినబుద్ధి అవుతుంది కదా, పాపం వాళ్ళు కూడా పిల్లలు, ఇప్పుడు తినకపోతే ఎప్పుడు తింటారు అన్నట్టు వాళ్ళు ఏం అడిగినా మ్యాక్సిమం చేసి పెట్టడానికనే ట్రై చేస్తాం మేమైతే. ఇక మా అక్కను కూడా తినేసే అంటే తింటా తింటా ఆగండి అంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.